Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ తోటి సమోసాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సమోసాలు క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం బయట కొని తెచ్చే వాటికన్నా కూడా ఎక్కువ టేస్టీగా ఉంటాయి. మరి అంత టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోనికి ఇలా రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా అయితే బ్యాటర్ని మిక్స్ చేసుకుంటామో అలాగా ఈ పిండిని కూడా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా ఉండటం కోసం ఈ బౌల్పై మూతని ఉంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకోండి. అందులోనికి ఇలా ఒలిచినటువంటి స్వీట్ కార్న్ గింజల్ని రెండు బౌల్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ని రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకొని ఈ కుక్కర్పై మూతని ఉంచి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తీసుకోండి. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక చూపిస్తున్నాను చూడండి, స్వీట్ కార్న్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని మనము ఇలాగా స్ట్రెయిన్ చేసుకుందామండి. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతుంది. ఒక నిమిషం పాటు అలా వదిలేద్దాం. ఇలా ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత చూడండి, వాటర్ని పూర్తిగా స్ట్రెయిన్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలాగ ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకొని మనము చాట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు సమోసాలోని స్టఫింగ్ కోసం ఉడికించినటువంటి స్వీట్ కార్న్లో రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ కారాన్ని, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని, పావు స్పూన్ వరకు వేయించి పొడి చేసినటువంటి జీలకర్రని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని, హాఫ్ స్పూన్ చాట్ మసాలాని వేసుకొని సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి సమోసాలోనికి స్వీట్ కార్న్ స్టఫింగ్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. మనం నానబెట్టుకున్నటువంటి పిండి ముద్దలను చూడండి, ఇలాగ ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ పొడి పిండిని అప్లై చేసుకొని వీలైనంత పల్చగా చపాతీలాగా రోల్ చేసి తీసుకోండి. నేను రోల్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత పల్చగా రోల్ చేసి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలన్నింటిని కూడా ఇలా రోల్ చేసి తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోనికి ఒకదాని మీద ఒకటి ఇలా వేసుకోండి. ఇవి అంటుకోకుండా ఉండడం కోసం పొడి పిండిని అప్లై చేసుకుంటూ ఇలా అన్ని పిండి ముద్దల్ని చపాతీలాగా రోల్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము పెనం మీద కాల్చుకుందాము.
గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని హై ఫ్లేమ్ మీద వేడైనాక మనం చేసుకున్నటువంటి చపాతీలని రెండు వైపులా థర్టీ సెకండ్స్ కాలనిచ్చి తీసుకోవాలండి. ఇదే విధంగా అన్ని చపాతీలను కూడా ఒకదాని తర్వాత ఒకటి కాల్చి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాల్చి తీసుకున్నటువంటి చపాతీలని వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి ఎడ్జెస్ని ఇలాగా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అలాగే చూడండి, ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోగా మనకు ఉన్నాయి కదా, ఇవైతే ఏం వేస్ట్గా పోవండి. వీటిని మనము డీప్ ఫ్రై చేసుకొని చిప్స్ లాగా తినొచ్చు. ఇప్పుడు వీటిని మళ్ళీ Samosa షీట్ లాగా కట్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఇలా Samosa షీట్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఈ షీట్ మనము ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒకటి రెండు నెలల వరకు ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ షీట్స్ తోటి సమోసాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోండి. అందులో రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకొని ఇందులో కొంచెం వాటర్ని పోసుకొని ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి Samosa షీట్ని తీసుకొని ఇలా మధ్యకి మడిచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మైదా పిండిని ఇలా ఎడ్జెస్కి రాయండి. రాసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలోనికి ఇలా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ లేయర్కి కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ మైదా పిండిని అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేస్తారంటే మనకి ఈజీగా Samosa షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇదే విధంగా అన్ని సమోసాలను కూడా మనము షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా సమోసాలని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి సమోసాలని ఒక్కొక్కటిగా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కాల్చి తీసుకున్నామంటే మనకి సమోసాలు రెడీ అవుతాయండి. ఇప్పుడు ఈ విధంగా సమోసాలని కాల్చి తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుందాము. అలాగే చూడండి, మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎడ్జెస్, ఆ పీసెస్ని మళ్ళీ నేను చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు వీటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా కలర్ మారినాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని అలాగే కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి సమోసాలోకి సైడ్కి నంచుకొని తినడానికి టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, చూసారు కదా సమోసాలు అయితే ఎంత మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఈ సమోసాలని ఇలా పచ్చిమిర్చి కరివేపాకుతో సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే చూడండి, మనము ఎడ్జెస్లో మిగిలిన వాటిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసాం కదా, ఇవైతే కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉన్నాయండి. వీటిలో కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే కొంచెం కారాన్ని ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలాని వేసుకొని ఒకసారి ఇలాగా టాస్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, thanks for watching our video.